అందరికీ ముందుగా నమస్కారం. హిందూ పంచాంగం ప్రకారం అమావాస్య ఒక ప్రత్యేకమైన తిథి. ప్రతీ నెల అమావాస్య వస్తుంది. ఈరోజు సూర్యుడు, చంద్రుడు ఒకే రాశిలో సంచరిస్తారు. చంద్రుడు కనిపించని ఈ రోజున పితృదేవతలకు తర్పణం, దాన ధర్మాలు చేయటం చాలా పుణ్యకార్యం అని మన గ్రంథాలు చెబుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలలో వచ్చే అమావాస్య తిథి ప్రారంభం తేదీ ఇరవై శనివారం ఉదయం పదకొండు గంటల నలభై ఏడు నిమిషాలకు ప్రారంభమై తేదీ ఇరవై ఒకటి ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై మూడు నిమిషాలకు ముగుస్తుంది. కాబట్టి సూర్యోదయం సమయంలో అమావాస్య ఉన్న రోజును మాత్రమే పరిగణలోకి తీసుకోవాలి. కాబట్టి మనకు ఆదివారం సూర్యోదయం సమయంలో అమావాస్య గడియలు ఉన్నాయి. కాబట్టి ఆదివారం రోజు మహాలయ అమావాస్యని జరుపుకోవాలి. అమావాస్య రోజు చేయవలసినవి పితృకర్మలు. అమావాస్య ప్రధానంగా పితృదేవతలకు అంకితమైన రోజు. ఈ రోజున తర్పణం, శ్రాద్ధం, పిండ ప్రదానం చేస్తే పితృదేవతలు తృప్తి చెందుతారని విశ్వాసం ఉంది. పితృ ఆశీర్వాదం లభించడానికి ఇది శ్రేష్టమైన సమయం. తెల్లవారగానే స్నానం చేసి గంగాజలం లేదా పవిత్ర జలముతో ఆచమనం చేసి గుడి వద్ద దీపారాధన చేయాలి. అలాగే అన్నదానం, వస్త్రదానం, పేదవారికి సహాయం చేయటం అమావాస్య రోజున అత్యంత పుణ్యకార్యం. సాయంత్రం సమయంలో ఇల్లు బయట తులసి దగ్గర లేదా గృహద్వారం వద్ద దీపం వెలిగించటం వల్ల పాపాలు తొలగుతాయి, సౌభాగ్యం పెరుగుతుంది. అమావాస్య రోజున దీపదానం ప్రత్యేకమైన ఫలితాన్ని ఇస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కొంతమంది అమావాస్య రోజున ఉపవాసం చేసి సాయంత్రం దీపారాధన తర్వాత భోజనం చేస్తారు. దీని ద్వారా శరీరం, మనసు శుద్ధి అవుతుంది. అమావాస్య రోజు చేయకూడనివి. అమావాస్య రోజున కొత్త వ్యాపారం, శుభకార్యాలు ప్రారంభించకూడదు. ఇది శుభప్రదమైన సమయం కాదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు దైవ చింతనలో గడపడం ఉత్తమం. కోపం, తగువులు, అపశబ్దాలు తప్పించుకోవాలి. ఇది దోషకరం. ముఖ్యమైన ప్రమాణాలు ఇది అనుకూలం కాదు అని చెబుతుంది. అమావాస్య రోజున శారీర శుద్ధికి విరుద్ధంగా ఉండే పనులు చేయరాదు. జుట్టు లేదా గోర్లు కత్తిరించడం అనేది అపశకునంగా భావిస్తారు.